గట్టిగా 3 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే చంద్రబాబు ఎగిరిపోతాడు. మళ్ళీ వచ్చేది వైకాపానని ప్రజలకు అర్థమైనందువల్లే వారి సమస్యలను మా దగ్గరకు వచ్చి చెబుతున్నారని మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ వ్యాఖ్యానించారు.
క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దీన్ని తట్టుకోలేకనే చంద్రబాబు ప్రతిపక్షాన్ని అణచివేసి ప్రజల గొంతును నొక్కేయాలని తాపత్రయపడుతున్నాడని విమర్శించారు. రైతులు ప్రజల సమస్యలపై నేను ఏ పర్యటనకు వెళ్లినా కేసులు పెడుతున్నారు. నేను పొదిలికి వెళ్లినప్పుడు 40,000 మంది రైతులు ప్రజలు వచ్చారు. వాళ్లపై 40 మందితో చంద్రబాబు రాళ్లు వేయించారు. రైతులు ఆ 40 మందిపై పడి ఉంటే వాళ్లు బతికేవారా? సినిమా డైలాగులతో పోస్టర్లు పెట్టినా కేసులు పెట్టి జైలుకు పంపుతున్నారు. వాడేదో పోస్టర్లపై సినిమా డైలాగులు రాసుకుంటే మీకొచ్చిన నష్టమేంది? చంద్రబాబు, మీరెన్ని తప్పుడు కేసులు పెట్టినా భయపడేది లేదు. మీ ప్రభుత్వం మహా అయితే 3 ఏళ్లు ఉంటది, తర్వాత వచ్చేది మేమే. మీకు మీకు పావులాగా మారినా అధికారులకు వడ్డీతో చెల్లిస్తాం అని హెచ్చరించారు.
పాల ధరల దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు పుణ్యానాన్ని అమూల్ మూతపడతా ఉంది. చంద్రబాబు నాయుడు పుణ్యాన అమూల్ మూతపడతా ఉంది. రైతులకు గిట్టుబాటు ధరలు, పాల ధరలు తగ్గాయి. కానీ మార్కెట్లో మాత్రం వీళ్ళ కార్టెల్, హెరిటేజ్ కార్టెల్ ఫామ్ చేసి పాల ధరలు పెరిగాయి. ఇలా పాల ధరలు తాగేవాడికి పెరిగినా ఎవడు మాట్లాడకూడదు, రైతులకు పాల ధరలు తగ్గినా ఎవరు మాట్లాడకూడదు, అమాంతంగా పెరిగిపోయిన స్కూల్ ఫీజుల గురించి ఎవరు మాట్లాడకూడదు, అమాంతంగా పెరిగిపోయిన స్కూల్ ఫీజుల గురించి ఎవరు మాట్లాడకూడదు, పెరిగిన బతుకు భారం గురించి ఎవరు అడగకూడదు. పొరపాటున ప్రశ్నిస్తే సుమా తప్పుడు కేసులు. స్కూళ్ళల్లోనూ ప్రభుత్వ హాస్పిటల్లోనూ నిలిచిపోయిన నాడు నేడు పనుల గురించి ఎవరూ మాట్లాడకూడదు. స్కాములు చేస్తూ తన వాళ్లకు తెగనమ్ముతున్న కొత్త మా హయాములో తీసుకువచ్చిన ప్రభుత్వ మెడికల్ కాలేజీల గురించి ఎవరూ మాట్లాడకూడదు. పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు అన్నీ కూడా తెగ నమ్ముతూ స్కాములు చేస్తా ఉన్నా ఎవరూ మాట్లాడకూడదు, ఎవరు అడగకూడదు. ఇసుక ఇష్టారాజ్యంగా ఇసుక మాఫియా చేస్తా ఉన్నా మాట్లాడకూడదు. గ్రామ స్థాయి నుంచి బెల్ట్ షాపుల ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్న లిక్కర్ మాఫియా గురించి ఎవరూ మాట్లాడకూడదు. మట్టి మాఫియా గురించి ఎవరు మాట్లాడకూడదు.
అమాంతం కాంట్రాక్ట్లు రేట్లు పెంచేసి, రాజధాని ప్రాంతంలో రేట్లు చూస్తే అసలు ఏం కడతా ఉన్నారు, బంగారుతో కడతా ఉన్నారా బిల్డింగ్లు అనిపిస్తాను. స్క్వేర్ ఫీట్ 9,000 రూపాయలు, 10,000 రూపాయలు, బంగారు వేసి బంగారు రాడ్లతో కడతానట్టున్నారు. అమాంతం పెంచేసి ఇంతకు ముందు లేనిది మొబిలైజేషన్ అడ్వాన్స్ కొత్తగా వీళ్ళు ఇప్పుడు మొదలుపెట్టిస్తూ మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరిట ఇవ్వడము డబ్బు, అందులో 10% ఇవ్వడము, 8% ఎత్తడము. నాణ్యత లేని పనులు జరుగుతూ ఉన్నా ఎవడో మాట్లాడకూడదు. లూలు లాంటోళ్లకు, ఉర్సా లాంటోళ్లకు రూపాయికే భూములు ఇస్తా ఉన్నా, కారు చౌకగా అయిన భూములు ఇస్తా ఉన్నా ఎవరు మాట్లాడకూడదు, ఎవరు.